తులా రాశి వారికి 7 గుడ్ న్యూస్లు, 50 కోట్ల ఖజానా లభించబోతుంది. ఈ దేవత మీ ఇంటికి వస్తుంది. ఆమెతో ఈ మాట అనండి చాలు. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారు ఈ మాసంలో ఒక 7 శుభవార్తలు అయితే వినబోతున్నారు. ఈ శుభవార్తల వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అయితే ఇందులో కొన్ని వార్తల గురించి మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. తులారాశి వారిలో ఉన్నటువంటి ఏదైతే కృషి పట్టుదల ఉందో దాని కారణంగానే ఈ సమయంలో మీరు పడ్డటువంటి కష్టానికి తగిన శుభవార్తలు అయితే వినబోతున్నారు. సహజంగా తులారాశి వారిలో కష్టపడే తత్వం అనేది అధికంగా కనిపిస్తుంది. వీరు ఎప్పుడైనా ఏదైనా ఒక పని అనుకున్నారంటే దాన్ని పూర్తి చేసేంత వరకు కూడా ఆ పనికి ఎన్ని ఆటంకాలు వచ్చినా విడిచిపెట్టరు. అస్సలు భయపడటం కానీ వెనకడుగు వేసే తత్వం కానీ ఈ రాశి వారిలో కనిపించదు. తులారాశివారు బంధాలకి బంధుత్వాలకి ఎక్కువగానే విలువిస్తారు. ఒక్కసారి ఎవరినైనా నమ్మి మోసపోయినట్లయితే మరలా వారిని నమ్మడానికి మాత్రం అస్సలు ఒప్పుకోరు. ఈ రాశి వారి దగ్గర నమ్మకం తెచ్చుకోవడం చాలా కష్టం. కానీ ఒక్కసారి ఇతరులు కనుక నమ్మినట్లయితే వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. అలానే డబ్బు విషయంలో చాలా ఖచ్చితంగా ఉంటారు. ఇచ్చిపుచ్చుకునే చోట ఒక క్రమ పద్ధతిని పాటిస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఇతరులకి సహాయం చేయాలనే కోరిక బలంగా ఉంటుంది. వీరు కేవలం తన అభివృద్ధి కాకుండా చుట్టూ ఉన్నవారు కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఉంటారు. వివాదాలకి చాలా వరకు దూరంగా ఉంటారు. కానీ ఎవరైనా తమల్ని తప్పు పట్టినా, చెయ్యని తప్పులకు నిందించినా మాత్రం అస్సలు ఈ రాశివారు విడిచిపెట్టరు. వారికి తగిన గుణపాఠాన్ని చెప్తారు. అయితే ఈ సమయంలో మీరు వినబోయే 7 శుభవార్తలు ఏంటంటే, మొదటిది వివాహానికి సంబంధించి. వివాహ పరంగా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ సంబంధం కుదరకపోవడం, కుదిరిన సంబంధాలు వెనుతిరిగి వెళ్ళిపోవడం, అలానే వివాహ విషయంలో జాతకాలు కలవకపోవడం, ఇలాంటి సమస్యలతో ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వారికి ఈ సమయంలో వివాహం కుదురుతుంది. వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే ఉంటాయి. అలానే ఈ సమయంలో ప్రేమ విషయాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క ప్రేమ వివాహాలకి ఇంట్లో పెద్దలు ఒప్పుకోవటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వివాహానికి సంబంధించి మీకు ఉన్నటువంటి భయాలన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. మరొకటి, ఉద్యోగస్తులకు ఒక అతిపెద్ద శుభవార్త అయితే ఎదురు చూస్తుంది. ఇది ఉద్యోగ పరంగా మీరు పడ్డటువంటి కష్టానికి మంచి గుర్తింపు లభించడం. అంటే ఉద్యోగ రీత్యా మీరు కష్టపడితే దానికి అధిక డబ్బు వస్తుందని అనుకుంటారు, కానీ దానికన్నా విలువైన వాటిని పొందుతారు. అలానే ఉద్యోగస్తులు ఎవరికైతే విదేశాలకు వెళ్ళి అక్కడ కొంతకాలం ఉద్యోగం చెయ్యాలని కోరుకుంటుందో వారికి ఈ సమయంలో విదేశాలకు వెళ్ళడానికి మీ యొక్క సంస్థ తరపున కానీ లేదా వ్యక్తిగతంగా మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలించే అవకాశం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగ రీత్యా పై స్థాయి అధికారుల నుండి ప్రశంసలు పొందుతారు. అలానే తోటి ఉద్యోగస్తుల్లో కొంతమందితో మంచి స్నేహాలు ఏర్పడి అవి కుటుంబ బంధుత్వాలుగా కూడా మారే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించి వ్యాపార విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. వ్యాపార పరంగా కొంతమంది స్నేహితులు కానీ లేదా కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వారు వ్యాపార పరంగా తమ యొక్క అవసరాలకు మీకు తెలియని వాటిలో పెట్టుబడి పెట్టమని తాము చూసుకుంటామని చెప్తారు. కానీ వీరు కేవలం తమ స్వార్థం మేరకు మీరు పెట్టుబడి పెట్టడం వల్ల తమకు లాభం చేకూరుతుంది, కానీ మీకు నష్టం వస్తుందని తెలిసినా కూడా వాటన్నిటిని దాచి మీతో పెట్టుబడి పెట్టిస్తారు. కాబట్టి వ్యాపార విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. స్నేహితులను కానీ లేకపోతే బంధువులు కానీ గుడ్డిగా నమ్మవద్దు. వ్యాపారానికి సంబంధించి మీ సొంత వ్యాపారాల్లో పెట్టుబడులకు చేసేటువంటి రుణ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి తొందరలోనే అనుకూలించబోతున్నాయి. అలానే మరొక శుభవార్త ఏంటంటే ఆరోగ్యం. మనిషికి ఎంత డబ్బున్నా కూడా ఆరోగ్యం లేనప్పుడు ఆ డబ్బు అంతా కూడా విలువ లేకుండా పోతుంది. అయితే ఈ సమయంలో తులారాశి వారు ఎంతో కాలంగా బాధపడుతున్నటువంటి ఒక దీర్ఘకాలిక సమస్య ఏదైతే ఉందో అది పూర్తిగా నయమవడం కానీ లేదా తగ్గుముఖం పట్టే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా మార్పు అనేది కనిపించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అలానే చర్మ సంబంధిత వ్యాధులు, గుండె వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి కూడా ఈ సమయంలో ఉపశమనం అయితే లభించబోతుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్యార్థులకు విద్య రీత్యా బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. అలానే మీరు కోరుకున్నటువంటి కోర్సుల్లో మీకు ప్రవేశం దొరకడం, మీరు అనుకున్నటువంటి ప్రదేశాల్లో విద్యాభ్యాసం అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసినట్లయితే కుటుంబంలో తోబుట్టువులతో కానీ లేదా దగ్గర బంధువులు ఎవరితోనైనా వివాదాలు జరిగినట్లయితే అవన్నీ కూడా ఈ సమయంలో సద్దుమణుగుతాయని చెప్పుకోవచ్చు. మళ్ళీ తిరిగి మాటలు అనేవి ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు.
అలానే కుటుంబ పరంగా కొన్ని శుభకార్యాలు కూడా తలపెట్టడం వల్ల విడిపోయినటువంటి బంధువుల్ని కలిసే అవకాశం కనిపిస్తుంది. స్థిరాస్తులకు సంబంధించి కూడా శుభవార్తలు వింటారు. వంశ పారంపర్య ఆస్తులకు సంబంధించి ఏవైనా గొడవలు ఉన్నట్లయితే వాటిలో మీరు అనుకున్న విధంగా తీర్పులు అనేవి రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. మరొక శుభవార్త ఏమిటంటే రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నత పదవులు స్థానాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారో వారు కోరుకున్నటువంటి పదవులు అనేవి లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఒకప్పుడు ఎవరైతే మీకు అవకాశాలు ఇవ్వకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఉంటారో మీతో కలిసి పని చేయడానికి మీ దగ్గరికి వస్తారు. మిమ్మల్ని వద్దు అనుకొని వెళ్ళిపోయిన వారు తిరిగి రావటం వల్ల ఎంతో ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే తులారాశికి సంబంధించిన వారికి ప్రేమ విషయాల్లో కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకున్నాం. ఈ రాశికి సంబంధించిన వారి కెరియర్ విషయంలో చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా మాత్రం కొంచెం ఒడిదుడుకులు అయితే ఎదురవుతాయి. మీరు ఏదో ఒక ప్లానింగ్ వేసుకుంటారు, కానీ అంత సాఫీగా అయితే కెరియర్ ముందుకు వెళ్ళదు. కొన్ని కష్టాలు అయితే ఖచ్చితంగా ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయితే మీరు ఎంతైతే కష్టం పడ్డారో దానికి రెట్టింపు ఫలితాన్ని అయితే ఖచ్చితంగా చివరికి అనుభవిస్తారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో ఆర్థిక విషయాల్లో కొంచెం జాగ్రత్త అవసరం. మీ దగ్గర డబ్బుకైతే ఎలాంటి లోటు ఉండదు. ఇలా ఉన్నప్పుడు కొంతమంది మిమ్మల్ని అడగటం వల్ల జాలితో వారికి డబ్బులు ఇచ్చేయడం, పోనీలే మన దగ్గర ఉన్నాయి కదా అని డబ్బునైతే దానం చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది మీ యొక్క మంచితనాన్ని ఏదైతే ఉందో దాన్ని అవసరానికి వాడుకుంటారు తప్ప మీ మీద ఎలాంటి అభిమానం కానీ మీరు చేశారన్న కృతజ్ఞతాభావం కూడా చూపించరు. కాబట్టి అటువంటి అనవసర సహాయాలు అయితే వ్యర్థమని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటారు. సమాజ సేవకు కూడా సమయాన్ని కేటాయిస్తారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.